శ్రీశైలంలో సామాన్య భక్తుల సౌకర్యార్థం శ్రీశైల మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం ప్రారంభించినట్టు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. వారంలో నాలుగు రోజుల పాటు అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు రెండు గంటల పాటు ఉచిత స్పర్శ దర్శనం కల్పిస్తున్నట్టు చెప్పారు. రోజుకు పన్నెండు వందల మంది భక్తులకు స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ ప్రతి భక్తుడి కోరికకు అనుగుణంగా ఈ ఉచిత స్పర్శ దర్శనం సౌకర్యం పునఃప్రారంభించినట్టు తెలిపారు. టోకెన్లు పొందిన భక్తులు మాత్రమే ఉచిత స్పర్శ దర్శనానికి అనుమతించడం జరుగుతుందని, ఉచిత స్పర్శ దర్శనానికి భక్తులను కేవలం ఉచిత దర్శన క్యూలైన్ ద్వారా మాత్రమే అనుమతించనున్నారు. ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి ఉచిత స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులనే ధరించాలన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల త్రిశక్తిమాత ఆలయంలో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢమాసం సోమవారం సందర్భంగా అమ్మవారికి ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించారు. డప్పు చప్పుళ్లు, శివశక్తుల పూనకాలతో ఊరేగింపుగా బోనాలను ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం మహిళలు అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి బోనాలను సమర్పించారు. సకాలంలో వర్షాలు కురవాలని, పంటలు సమృద్ధిగా పండాలని అమ్మవారిని గ్రామస్తులు వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.